హలో అండి, welcome to mom's kitchen recipes. బెండకాయ ఫ్రైని ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టండి, ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ముఖ్యంగా బెండకాయలు అంటే ఇష్టం లేని వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు చేసినా ఇలానే చేయమంటారు, అంత బాగుంటుందండి ఈ రెసిపీ. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత పల్లీలు అయితే వేసుకోవాలండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని డ్రై రోస్ట్ అయితే చేసేసుకొని వేయించుకున్న పల్లీల్ని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలండి. ఒక ఎల్లుల్లిపాయ మొత్తం తీసుకొని వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా వేసుకోవాలి. కారం రెండు టేబుల్ స్పూన్లు సరిపోతుంది. లేదు మీరు అంత స్పైసీగా తినరు అనుకుంటే ఇంకొంచెం తగ్గించుకోండి. లేదు ఇంకొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుండు అనుకుంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, అంతే. టేస్ట్కి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు మసాలా పొడి, అలానే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసి తీసుకోండి. పల్లి పొడిని మనం ఇక్కడ మరీ మెత్తగా కాకుండా కాస్త బరగ్గానే తీసుకోవాలి. బరగ్గానే వస్తుంది మనకు కూడా. మరీ మెత్తగా గ్రైండ్ చేయకుండా ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకోండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత శుభ్రంగా కడిగి తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ పీసెస్ అన్నీ కూడా వేసేసుకొని ఈ విధంగా జిగురంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలను ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ అనేది ఆల్రెడీ ఉంటుందండి. అదే ఆయిల్లో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని కరివేపాకు వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఆయిల్లో ఈ పల్లీ పౌడర్ని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు గమనించారా, కాస్త రంగు మారింది కదా. ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూ సరిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగానే శుభ్రంగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ బెండకాయ ముక్కలు అన్నీ కూడా వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చారంటే చాలా సింపుల్ అండ్ టేస్టీగా బెండకాయ ఫ్రై ప్రిపేర్ అవుతుంది. ఈ ఫ్రైని మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ట్రై చేసేయండి. మరి ఈ ఫ్రైని మనం డైరెక్ట్గా రైస్లో తినొచ్చు, రోటీలో తినొచ్చు, లేదనుకుంటే పప్పులో నంచుకొని తినొచ్చు. అలానే రసం రెసిపీస్ కానీ పచ్చి పులుసు కానీ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ప్లాన్ చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే పప్పు వండి సైడ్ డిష్గా చేశాను, చాలా బాగుంది. ట్రై చేయండి మరి.